Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది. ఆ విషయాన్ని మొత్తం మీతో షేర్ చేసుకుంటా. మీకున్న డౌట్ మొత్తం కింద కమెంట్లో కూడా అడగొచ్చు. ఆ విషయంపై కూడా మళ్ళీ మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి చూడండి. 14,000 కానిస్టేబుల్ ఖాళీలు భర్తీ చేసేందుకు పోలీస్ శాఖ కసరత్తు. యాక్చువల్లీ ఇక్కడ 14,000 ఖాళీలు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినవే. మళ్ళీ ఇంకో 3,000 ఉద్యోగాల వరకు ఎస్ఐ, సిఐ ఆ పై స్థాయి ఉద్యోగాలు కూడా ఉన్నట్టయితే సమాచారం. ఆర్థిక శాఖ ఆమోదం కోసం ఎదురుచూపులు. రెండేళ్లలో 17,000 మందికి పైగా రిటైర్మెంట్. హోమ్ డిపార్ట్మెంట్లో సిబ్బంది కొరత. హైదరాబాద్ కమిషనరేట్లోనే 5,000 ఖాళీలు. సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే నియామక ప్రక్రియ స్టార్ట్. పెరుగుతున్న జనాభా, కొత్తగా ఏర్పడిన పోలీస్ స్టేషన్లు, జిల్లాల కార్యాలయాల అవసరాలకు అనుగుణంగా సిబ్బంది భర్తీ చేయాలని పోలీస్ శాఖ నిర్ణయించింది. ఒక కానిస్టేబుల్ క్యాడర్లోనే 14,000 ఖాళీలు ఉన్నాయి. ఈ మేరకు ఖాళీల వివరాలు, రిటైర్మెంట్ అయిన గణాంకాలు, కొత్త నియామకాలకు అవసరమైన నిధులపై సమగ్ర నివేదికను రూపొందించి ఆర్థిక శాఖకు అందజేసింది. అక్కడి నుంచి ఆమోదం లభించిన వెంటనే నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సన్నాహాలు చేస్తుంది. నేరాల నియంత్రణ, మహిళల భద్రత వంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని పోలీసు బలగాన్ని మరింత బలోపేతం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో కొద్ది నెలల్లోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్టు చెబుతుంది. రెండేళ్లలో 17,000 మందికి పైగా. ఇక్కడ యాక్చువల్లీ 2024లో 8,000 మంది పైగా సిబ్బంది రిటైర్ అయ్యారు. 2025లో 9,000 మందికి పైగా రిటైర్ అయ్యారు. మొత్తం 17,000 మంది రిటైర్ అయ్యారు. ఇందులో కానిస్టేబుల్ ఉద్యోగాలకే కాకుండా ఎస్ఐ, సిఐ అంతకంటే పై స్థాయి ఉద్యోగాలు కూడా 1,400 మందికి పైగా రిటైర్ అయినట్టు సమాచారం. ఇక పెరిగిన పనిభారం, క్షేత్రస్థాయిలో గస్తీ నిర్వహించడం, నేరాల నియంత్రణ, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ వంటి విధుల్లో కానిస్టేబుల్స్ పాత్ర కీలకం. ఇంత భారీ స్థాయి ఖాళీలు ఉండడంతో ప్రస్తుతం ఉన్న సిబ్బందిపై అదనపు భారం పడుతుందని సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టులో పిటిషన్ తేలిన లెక్క. పోలీసు ఉద్యోగాల కోసం వేచి చూస్తున్న లక్షలాది మంది నిరుద్యోగులు ఈ నోటిఫికేషన్ పైన ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఖాళీలు ఎన్ని ఉన్నాయో చెప్పాలని, భర్తీ ప్రక్రియ నిర్వహించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోలీస్ శాఖ కోర్టుకు సమగ్ర నివేదిక అందజేసింది. మొత్తం 14,935 పోలీసు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్టు పేర్కొంది. 11,000కు పైగా కానిస్టేబుల్ పోస్టులు, 700కు పైగా ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. ఇంకా మిగిలిన వాటిలో armed reserve, stipend cadre constable, fire services, jail శాఖకు సంబంధించినవి, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కు సంబంధించి కానిస్టేబుల్ స్థాయి పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో సిబ్బంది కొరత. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో సిబ్బంది కొరత స్పష్టంగా కనిపిస్తుంది. హైదరాబాద్ నగర జనాభా 11.3 మిలియన్లుగా కమిషనరేట్ వెల్లడించింది. వీరి కోసం 19,653 మంది సిబ్బంది ఉన్నట్టు పేర్కొంది. వాస్తవానికి కమిషనరేట్ పరిధిలో 25,000 మంది సిబ్బంది అవసరం. అంటే 10,558 మంది సివిల్ సిబ్బంది ఉండాల్సి ఉండగా 7,707 మంది మాత్రమే ఉన్నారు. ఆర్ముడ్ రిజర్వ్లో 6,448 మంది గాను 5,002 మంది పనిచేస్తారు. హోంగార్డ్స్ విభాగంలో 6,658 మందికి గాను 5,638 మంది పనిచేస్తారు. ఎస్పీఓలు 1,450 మందికి గాను 1,310 మంది పనిచేస్తున్నారు. నివేదిక చెప్తూ మొత్తంగా 5,000 పైగా సిబ్బంది కొరత ఉన్నట్టు తెలుస్తుంది, ఓన్లీ హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే. సో మనకు దాదాపుగా 14,000 పైచిలకు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి నియామకం రావాలి. ఎప్పుడు వస్తుందో వెయిట్ చేద్దాం. ఎప్పుడు వచ్చినా కూడా దానికి సంబంధించిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్తో మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటా. Thank you.